హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, Jyothi foods నుండి. చాలామంది రిక్వెస్ట్ మేరకి ఆ, సరే ఆల్రెడీ పికెల్స్ మళ్ళీ సప్లై స్టార్ట్ చేసాము. ఫస్ట్ మా ఓన్గా అనుకున్నాం మేము. తర్వాత చాలామంది ఏమంటున్నారంటే, సరే స్టార్టింగ్ ప్రాజెక్ట్ కదా, ఎట్లా ఉంటుందో ఏమో తెలీదు, కాబట్టి అంత పెద్ద మొత్తంలో మనం చేయలేమని చెప్పేసి ప్రతి కిరాణా షాప్ వాళ్ళు, అంటే చిన్న చిన్న షాప్స్ ఉన్న వాళ్ళందరూ కాల్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ గురించి అని చెప్పేసి సరే మేము ఇండస్ట్రీ అనేది ఆటోమేషన్ సిస్టమ్ మీద పెద్దగా చేయాలన్న ఆలోచనతో ఉన్నాము. అంటే ఇట్లా ప్యాకెట్స్ ఆల్మోస్ట్ ప్రతి లొకాలిటీలో ఈ ప్యాకెట్ సేల్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాం అనమాట. కాబట్టి ఎవరన్నా ఎవరన్నా మీకు షాప్స్ ఉన్నాయి, లేదంటే తెలిసిన వాళ్ళకి ఇది పబ్లిసిటీ చేసుకొని ట్రైనింగ్ తీసుకోవాలా, ఆ, లేదు అంటే పెద్ద మొత్తంలో పెద్ద షాప్ పెట్టుకొని చేయాలనుకున్న వాళ్ళకి ఇది శాంపుల్స్ ఉంటాయండి. ఈ ఆర్డర్ వచ్చేసి మినిమం ఐదు వేల రూపాయలు ఉండాలి. ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ మీరు ఫోన్ చేసి సార్ మాకు వెయ్యి రూపాయలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి, రెండు వేలు వెయ్యి రూపాయలు చేయమండి. మినిమం ఐదు వేల రూపాయలు ఆర్డర్ ఉండాలా. అన్ని ప్యాకెట్లో మినిమం మీకు నలభై నుండి యాభై యాభై ప్యాకెట్లు వస్తాయి ఇట్లా ఈ ప్యాకెట్స్. దీని కాస్ట్ కోసం మీరు నా నంబర్ కాల్ చేయొచ్చు, నేను చెప్తాను. దీంట్లో మీకు ఏంటంటే చికెను, తర్వాత నాటుకోడి, కంప్లీట్గా నాటుకోడి, చేపలు, రొయ్యలు, మటను. ఓన్లీ ఈ ఐదు ఐటమ్సే మేము ఇప్పుడు ప్యాకెట్లు చేస్తున్నాము. మిగతావి ప్యాకెట్లు చేయము. అది కూడా మీకు షాప్లో కావాలంటే మినిమం ఐదు వేల రూపాయలు ఆర్డర్ ఉండాలి. మా టైం లైన్ని బట్టి మీకు డైరెక్ట్ మీరు ఎక్కడ ఏపీ తెలంగాణ కాదు ఇండియాలో ఎక్కడున్నా సరే మేము డైరెక్ట్ కొరియర్ చేస్తాము. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి ఈ నంబర్కి, six three zero three four seven three eight nine three. ఈ నంబర్కి కాల్ చేయండి. మీకు ఎంత ఆర్డర్ ఉన్నా సరే ఫస్ట్ ప్యాకెట్తో స్టార్ట్ చేసుకోండి. షాప్లోకి కావాలా ప్యాకెట్లు ఇస్తాము, బాటిల్స్ ఉంటాయి మన దగ్గర. ఫార్టీ గ్రామ్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ గ్రామ్ ఉంటుంది, హాఫ్ కేజీ ఉంటుంది, వన్ కేజీ ఉంటుంది. కాబట్టి నిజంగా రియల్గా ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కాల్ చేయండి. చాలామంది అడిగింది ఏంటంటే ఇది ఎన్ని రోజులు నిలువ ఉంటుంది అని చెప్పి అడిగారు. చూడండి, ఆల్రెడీ మేము as per government act eleven months ఇచ్చాము. ఈ పచ్చడి వచ్చి మీకు one and half year storage ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు హ్యాపీగా దీన్ని చేసుకోవచ్చు. ఇది ఒక ఇద్దరికి సరిపోతుంది దీంట్లో. అంటే జనాలు కామెంట్ చేయడం ఏంటంటే ఒకటే పీస్ ఉంది, రెండే పీసులు ఉన్నాయి. పది రూపాయలకి ఇరవై రూపాయలకి చికెన్ ఎవడు అమ్మడండి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, పది ఇరవై రూపాయలకి చికెన్ ఎవరు అమ్మరు. బట్ దీన్ని డిజైన్ చేయడానికి మాకు చాలా కాస్ట్ పడింది. బట్ మార్కెట్లో మేము లాంచ్ అవ్వాలి కాబట్టి ప్లానింగ్లో ఉన్నాం మేము. అట్లా ఏంటంటే మీకు చికెను, నాటుకోడి, చేపలు ఇవి ఒక్కోటి ఒక్కో రేటు పడుతుంది అనమాట. ఎవరైతే మినిమం ఐదు వేలు ఆర్డర్ పెట్టాలనుకున్నారో వాళ్ళే కాల్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాం. Right, thank you.